కోదాడ పట్టణంలో మరి పెద్దలు గౌరవనీయులు మాజీ ఇంధన శాఖ మంత్రి, మాజీ సంక్షేమ శాఖ మంత్రి శ్రీ జగదీష్ రెడ్డి గారి నేతృత్వంలో ఈరోజు మరి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి ఏనుగుల రాకేశ్ రెడ్డి గారి పరిచయ కార్యక్రమం జరిగింది. చాలా గొప్పగా, చాలా అద్భుతంగా ఈరోజు ఈ పరిచయ కార్యక్రమం జరిగింది. వేలాది మంది పట్టభద్రులు ఇక్కడ ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా మరి ఎంతో బాగా చదువుకొని రైతు కుటుంబంలో పుట్టి మరి టెన్త్ క్లాస్లో కానీ ఇంటర్మీడియట్లో కానీ ర్యాంకర్గా ఉండి తర్వాత బిట్స్ పిలానీలో చదివి ఈ దేశమే గర్వించదగ్గ గొప్ప ఇన్స్టిట్యూషన్ బిట్స్ పిలానీలో పట్టభద్రుడై అక్కడ నుండి ఫేస్బుక్, సిటీ బ్యాంక్ లాంటి గొప్ప కంపెనీలో పనిచేసినప్పటికీ కూడా వేలాది లక్షలాది డాలర్లు సంపాదించే అవకాశం ఉన్నప్పటికీ కూడా మాతృభూమికి సేవ చేయాలని చెప్పేసి రెండు వేల పదమూడులో ఇక్కడికి వచ్చి రాజకీయాల్లో వచ్చిన మరి ఏనుగుల రాకేశ్ రెడ్డి గారు, అదేవిధంగా ఒక మేధావి, చాలా గొప్ప పుస్తకాలు రాసిన ఒక మంచి మేధావి, మరి కొంచెం రచయిత, అతన్ని ఇలా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మరి ప్రకటించడం జరిగింది. మరోవైపు మరి కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలంటూ మరి గారడీ చేసి అదేవిధంగా నాలుగు వందల ఇరవై అబద్ధాల మత్తుమందు తెలంగాణ ప్రజల మీద చల్లి అబద్ధాలే నిచ్చెనగా అధికార పీఠం ఎక్కిన కాంగ్రెస్ పార్టీ ఇవాళ తీన్మార్ మల్లన్న అనే ఇంకొక వ్యక్తిని మరి ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మరి పోటీలో నిలబెట్టింది. మరి తెలంగాణ ప్రజలు మరి ముఖ్యంగా పట్టభద్రులు పట్టభద్రులందరూ కూడా ఆలోచించాలి. ఒక రైతు కుటుంబంలో పుట్టి ఒక గొప్ప విశ్వవిద్యాలయంలో చదివి మరి మాతృభూమి సేవ కోసం లక్షలాది డాలర్ల ఆదాయం ఉన్నప్పటికీ కూడా అది వదులుకొని, ఆ అవకాశాలను వదులుకొని ఇలా మాతృభూమి సేవ కోసం పట్టభద్రులను తనకన్నా గొప్పగా తయారు చేయాలనే ఒక పవిత్రమైన ఆశయంతో వచ్చిన రాకేష్ రెడ్డి కావాలా, లేకపోతే మరి ఒక చిన్న ఛానల్ పెట్టుకొని క్యూన్యూస్ అనే ఛానల్ పెట్టుకొని ఆ ఛానల్ ద్వారా ప్రజలందరినీ కూడా వేధిస్తూ, ప్రజా ప్రతినిధులను వేధిస్తూ మరి అధిక ముఖ్యమంత్రుల మీద లేకపోతే మహిళా ప్రజాప్రతినిధుల మీద అసభ్యకరమైన మరి పోస్టింగులు చేస్తూ, మార్ఫింగులు చేస్తూ మరి యాభై ఆరు కేసుల్లో నిందితుడై దాదాపుగా డెబ్బై రోజులు జైల్లో ఉన్న తీన్మార్ మల్లన్న గారు కావాలా? ఇలా తెలంగాణ పట్టభద్రులు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎవరి చేతుల్లో మన భవిష్యత్తు భద్రంగా ఉంటది, ఎవరి వల్ల మనకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి, ఎవరి వల్ల మన జీవితాలు బాగుపడతాయి, ఎవరి వల్ల మన పేదరికం నుంచి మనకు విముక్తి దొరుకుతుంది, ఎవరి వల్ల ఇంతవరకు విముక్తి దొరికింది. ఒక లక్ష రూపాయల తలసరి ఆదాయం నుంచి మూడు లక్షల రూపాయల తలసరి ఆదాయం ఎవరి వల్ల వచ్చింది, ఎవరి వల్ల ఈరోజు మన బిడ్డల ప్రాణాలు పోతున్నాయి, ఎవరి వల్ల సంక్షేమ పాఠశాలలు పూర్తిగా అడుగంటినాయి. సో ఇవన్నీ కూడా తెలంగాణ పట్టభద్రులు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి సంవత్సరానికి ఒకసారి క్యాలెండర్, ఎవ్రీ ఇయర్ క్యాలెండర్ ఇస్తామన్నారు, టెట్టుకు ఫీ పెట్టమని చెప్పారు. అదే విధంగా చాలా ఉద్యోగాలు బ్యాక్లాగ్ లేకుండానే భర్తీ చేస్తామన్నారు. జీవో నలభై ఆరు గురించి కోదాడ బిడ్డలకు ఎంతో మంది ఘోరంగా అన్యాయం జరిగింది, మరి దాని మీద కమిటీ చేస్తామన్నారు. ఎక్కడ పోయింది ఆ జీవో నలభై ఆరు కమిటీ? మరి కమిటీలో ఏ ఏం నిర్ణయాలు తీసుకున్నారు?
డిఎస్సి టూ థౌజండ్ ఎయిట్ మీద ఏం నిర్ణయాలు తీసుకున్నారు? జీవో త్రీ వన్ సెవెన్ మీద ఏం నిర్ణయాలు తీసుకున్నారు? వాటి గురించి ఈరోజు తీన్మార్ మల్లన్న ప్రశ్నించగలడా? సంక్షేమ పాఠశాలల్లో పిట్టల్లాగా రాలిపోతున్న ప్రాణాల గురించి ఒక్కరోజు కూడా మాట్లాడని తీన్మార్ మల్లన్న, పట్టభద్రులకు అన్యాయం జరిగినప్పుడు మాట్లాడిన తీన్మార్ మల్లన్న, మరి ముఖ్యంగా తెలంగాణ అగ్రికల్చర్ యూనివర్సిటీలో దాదాపుగా రెండు వందల నుంచి మూడు వందల ఎకరాల భూమిని అక్రమంగా గుంజుకున్న రేవంత్ రెడ్డి గురించి ఒక్కరోజు కూడా మాట్లాడని తీన్మార్ మల్లన్న. మరి అక్కడున్నది కూడా పట్టభద్రులే కదా, అక్కడున్నది కూడా.